ఉపవాసం ఆరోగ్యం. కడుపు మార్చితే శక్తి కోసం శరీరం కొవ్వును కరిగించుకుంటుంది. జీర్ణ వ్యవస్థ సేద తీరి కొత్త శక్తి పుంజుకుంటుంది. ఉపవాసంతో దక్కే ఇలాంటి ఆరోగ్య ప్రయోజనాలు కోకొల్లలు. అయితే ఉపవాసం చేసినా ఆ సమయంలో ఓపిక సన్నగిల్లకుండా ఉండటం కోసం కూడా కొన్ని నియమాలు పాటించాలి. ఉపవాస దీక్షలో భాగంగా పరిమిత ఆహార నియమానికి కట్టుబడి ఉండటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని, జబ్బులకు దారితీసే దుష్ప్రభావాలు తగ్గుతాయని పరిశోధనల్లో తేలింది. మధుమేహం, అధిక రక్తపోటు, కొలెస్ట్రాల్ తగ్గుతాయని పరిశోధకులు గ్రహించారు. శరీరంలో చోటు చేసుకునే ఈ మార్పుల ఫలితంగా గుండె జబ్బులు, పక్షవాతం వంటి వ్యాధులకు గురయ్యే అవకాశాలు తగ్గుతాయి. అంతేకాకుండా ఉపవాసంతో ఒరిగే మరికొన్ని ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అవేంటంటే ఇన్ఫ్లమేషన్ అదుపు. ఇన్ఫ్లమేషన్కు గుండె జబ్బులు, క్యాన్సర్, కీళ్ల నొప్పులకు అవినాభావ సంబంధం ఉంటుంది. ఉపవాసంతో శరీరంలో ఇన్ఫ్లమేషన్ అదుపులోకి వస్తుంది. కాబట్టి ఉపవాసంతో ఈ ఆరోగ్య సమస్యలను అదుపులో పెట్టుకోవచ్చు. గుండెకు మేలు. అధిక కొలెస్ట్రాల్తో గుండెకు చేటు జరుగుతుందనే విషయం మనందరికీ తెలిసింది. ఉపవాసంతో కొలెస్ట్రాల్ తగ్గుతుంది కాబట్టి గుండెకు రక్షణ దక్కుతుంది. ఉపవాసంతో అధిక రక్తపోటు అదుపులోకి రావడంతో పాటు ఎల్డిఎల్ అనే చెడు కొలెస్ట్రాల్ మోతాదు తగ్గుతుంది. శక్తి ఖర్చు. ఉపవాసంలో శరీర శక్తిని ఖర్చు చేసుకునే వేగం పెరుగుతుంది. పరిమితంగా క్యాలరీలు తీసుకునే వారితో పోలిస్తే రోజంతా ఉపవాసం ఉన్న వాళ్ళలో శరీరం మొత్తంలోని కొవ్వుతో పాటు ప్రత్యేకించి పొట్ట దగ్గర కొవ్వు త్వరితంగా కరుగుతుంది. ఈ లక్షణాలు సహజం. ఉపవాసం సమయంలో ఛాతీలో మంట, మలబద్ధకం, తలనొప్పి లాంటి సమస్యలు తలెత్తవచ్చు. ఈ లక్షణాలు సహజం. వీటిని నివారించాలంటే రోజు మొత్తంలో కనీసం రెండు నుంచి మూడు లీటర్ల నీళ్లు తాగాలి. పెప్టిక్ అల్సర్లు, మధుమేహులు పళ్ళు, కూరగాయల ముక్కలు తినాలి. గర్భవతులు, పాలిస్తున్న తల్లులు, హృద్రోగులు, పెద్దలు ఉపవాసం చేయకపోవటమే మంచిది. శారీరక బలహీనత కలిగిన వారు, ఆహారానికి సంబంధించిన సమస్యలున్నవారు, ఈటింగ్ డిజార్డర్, ఇతరత్ర తీవ్ర ఆరోగ్య సమస్యలున్న వాళ్ళు ఉపవాసానికి ముందు వైద్యుల సలహా తీసుకోవాలి. ఉపవాస సమయంలో ఎక్కువగా నూనె, నెయ్యిలతో చేసిన పదార్థాలు, తీపి వంటకాలకు దూరంగా ఉండాలి.
ఇలా ముగించాలి. ఉపవాసంతో కడుపు నకనకలాడుతున్నా చేతికందిన పదార్థాలతో ఉపవాసం ముగించకూడదు. మరీ ముఖ్యంగా పిండి వంటలు తినకూడదు. కోలాలు, రెడీమేడ్ పళ్ళ రసాలు, స్వీట్లు, సమోసాల జోలికి వెళ్ళకూడదు. ఉపవాసం ముగించేటప్పుడు తీసుకునే ఆహారం తేలిగ్గా అరిగేదై ఉండాలి. చిరుధాన్యాలతో చేసిన రొట్టెలు, ఆకుపచ్చని కూరగాయలు, పాలు, పెరుగు, వేయించిన లేదా ఉడికించిన గింజలతో ఉపవాసం ముగించడం ఆరోగ్యకరం. విశ్రాంతి కూడా అవసరమే. ఉపవాసం జీవక్రియలను నెమ్మదింపజేస్తుంది. ఉపవాసంతో శరీరంలోని ద్రవాల్లో హెచ్చుతగ్గులు చోటు చేసుకుంటాయి. కాబట్టి అలసట కలిగించే ఎక్కువ శారీరక శ్రమతో కూడుకున్న పనులు చేయకూడదు. ఆహార వేళలు ఖచ్చితంగా పాటిస్తూ మితంగా మొదలుపెట్టి క్రమేపీ ఆహార పరిమాణం సాధారణ స్థాయికి పెంచాలి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.